Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మీ అందరికీ ఆల్ the best చెప్పడానికి అయితే ఈ చిన్న షార్ట్ అనేది చేస్తున్నాను. సో రేపటి నుంచి తెలంగాణ డిఎస్సి ఎగ్జామ్స్ కదా, సో చాలా బాగా ప్రిపేర్ అయ్యారని అనుకుంటున్నాను. సో ప్రిపేర్ అవ్వకపోయినా సరే ఇప్పుడు బాధపడే ప్రయోజనం ఉండదు. సో ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ చాలా చాలా బాగా రాస్తాము అనుకుని మిమ్మల్ని మీరు ధైర్యం చేసుకొని ఖచ్చితంగా రేపు వెళ్ళి ఎగ్జామ్ అయితే చాలా బాగా రాసుకొని వచ్చేయండి. ఒక జాబ్ కూడా తర్వాత తెచ్చుకోండి నా స్టూడెంట్స్ అందరూ కూడా, అండ్ నా స్టూడెంట్స్ కాకపోయినా కూడా తెచ్చుకోండి అమ్మా, ఎందుకంటే ఇది మీ కళ. ఎన్నో ఏళ్ల నుంచి మీరు దీనికోసమని చాలా శ్రమిస్తూ ఉన్నారు, అది నాకు తెలుసు ఆ విషయం అనేది. సో చాలా బాగా రాయండి. ప్రెజెంట్ టెన్స్ అనేది చాలా ముఖ్యం. అక్కడే ఎగ్జామ్ హాల్లో ఎంత బాగా రాశారనేది ముఖ్యం. ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు ఇదే చెప్తా. అండ్ మన ఛానల్లో obviously classes and bits videos and tricks videos, tips videos ఇలా చాలా ఉంటాయి. అవన్నీ ఫ్రీగానే ఉంటాయి, ఎటువంటి యాప్స్ లేకుండా. సో ఒకసారి చూసేయండి. ఇంకా ఏం చెప్పాలి, సో టెన్స్ మాత్రం తీసుకోవద్దు. చాలా వీడియోస్ చేసేసాను ఆల్రెడీ, మీరు ఎలా వాటిని చేయాలి అనేది. సో అందరికీ కూడా ఆల్ the best అండి. ఎగ్జామ్ మాత్రం ఇరగదీసేయండి. ఓకే.